గోరింటాకు పెట్టుకోవడం అంటే ఆడవారికి చాలా ఇష్టం. గోరింటాకు బాగా పండాలని అందరూ కోరుకుంటారు. మరీ ముఖ్యంగా అమ్మాయిలు చేతులకి గోరింటాకు పెట్టుకుంటే మరింత కళగా, అందంగా కనిపిస్తున్నారు. అలాగే చేతులకు పెట్టుకునే గోరింటాకు టెన్షన్ తగ్గించడంతో పాటు నరాలపై పనిచేసే తలనొప్పి, జ్వరం వంటి వాటి నుంచి రక్షిస్తుందని పెద్దలు చెప్పే మాట. అయితే ఈ మధ్య చాలామంది సహజ సిద్ధంగా చెట్ల నుంచి వచ్చే గోరింటాకు బదులు henna mehndi పెట్టుకుంటున్నారు. అది చాలా ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. తాజాగా చేతులతో పాటు తలకు పెట్టుకునేందుకు వాడే henna ను ప్రమాదకరమైన రసాయనాలతో తయారు చేస్తున్న ముఠాను పోలీసులు మంగళవారం పట్టుకున్నారు. హైదరాబాద్ మెహదీపట్నంలోని ఓ యూనిట్ను తెలంగాణ డ్రగ్ కంట్రోల్ అధికారులు మంగళవారం సీజ్ చేశారు. అక్కడ నుంచి పెద్ద ఎత్తున henna ఉత్పత్తులను స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా ఫిక్రామిక్ యాసిడ్ అనే విషపూరిత రసాయనాన్ని ఉపయోగించి వారు వారు ఈ henna ను తయారు చేస్తున్నట్లు గుర్తించారు. మెహదీపట్నంలోని షకీల్ ఇండస్ట్రీస్ పేరుతో ఈ henna ను తయారు చేసి స్పెషల్ కరాచీ mehndi కోన్ పేరుతో హోల్సేల్లో విక్రయిస్తున్నారు. ఫిక్రామిక్ యాసిడ్ అనే సింథటిక్ డై వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. జుట్టు ఊడిపోవడం, చేతులు పొడిబారడం వంటివి జరుగుతున్నాయన్నారు. హనుమకొండలోని ఈ నకిలీ henna ను గుర్తించిన అక్కడి అధికారులు తీగలాగితే చివరికి మెహదీపట్నంలో డొంక కదిలింది. షకీల్ ఇండస్ట్రీస్కి చెందిన మహమ్మద్ యూసుఫ్ అలీ దీనికి ప్రధాన సూత్రధారి అని గుర్తించి అతన్ని అతని వద్ద నుంచి భారీ henna స్టాకును స్వాధీనం చేసుకున్నారు.